నందమూరి తారక రామారావు పవిత్ర సంకల్పంతో Sri madvirat Veerabrahmendra swamy చిత్రాన్ని భారీ వ్యయంతో తెరకెక్కించారు. ఎంతో దృఢచిత్తంతో ఓ యజ్ఞంలా షూటింగ్ నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మాణ పనులు ఆరంభమయ్యాయి. ఏడాది పాటు నిర్విరామ షూటింగ్ అనంతరం నిర్మాణం పూర్తయింది. బ్రహ్మంగారు తన జీవిత కాలంలో పర్యటించిన ప్రాంతాల్లోనే షూటింగ్ జరపటం విశేషం. రాయలసీమలోని కందిమల్లయపల్లె, అహోబిలం తదితర ప్రాంతాల్లో చిత్రీకరణ కొనసాగింది. తొలుత ntr బ్రహ్మంగారి మఠాన్ని సందర్శించారు. ఆయన వినియోగించిన వస్తువులను, పాదుకలను పరిశీలించారు. అటువంటి వాటినే తయారు చేయించారు. ముమ్మడివరం బాలయోగి మందిరం పరిసరాల్లో కూడా షూటింగ్ నిర్వహించారు. కొన్ని కీలక సన్నివేశాలపై సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ntr మూడేళ్ల పాటు న్యాయ పోరాటం కొనసాగించారు. అన్ని అవాంతరాలను అధిగమించి ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైంది. అద్వితీయ విజయం సాధించింది. బాక్సాఫీసును కొల్లగొట్టింది. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ నూరు రోజులాడింది. ఏడు కోట్ల నికర వసూళ్లు సాధించింది. హైదరాబాదులో త్రిశత దినోత్సవం జరుపుకుంది. స్లాబ్ విధానంలో ఇవి సరికొత్త రికార్డులు. తెలుగు చలనచిత్ర రంగంలో చెరిగిపోని చరిత్రలా నిలిచిపోయింది. వీరబ్రహ్మేంద్రస్వామి జీవితంలోని బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్యాలను దర్శకుడు ntr వెండితెరపై ఆవిష్కరించిన విధానం అనితర సాధ్యమని చెప్పక తప్పదు. నందమూరి త్రివిక్రమరావు సంగీత పర్యవేక్షణ చేశారు. కొండవీటి వెంకటకవి రచనా చాతుర్యం, సుసర్ల దక్షిణామూర్తి సంగీత సౌరభం, నందమూరి మోహనకృష్ణ ఛాయాగ్రహణ నైపుణ్యం ఈ చిత్రానికి వన్నె తెచ్చాయి. పాటలు, కాలజ్ఞాన తత్వాలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. బుద్ధుడు, రామానుజాచార్య, ఆది శంకరాచార్య, వేమన వంటి మహాపురుషుల ఆహార్యంతో ntr ప్రేక్షకులను సమ్మోహితుల్ని చేస్తారు. వారి సరసన వీరబ్రహ్మేంద్రస్వామి వారికి కూడా చోటు కల్పించారు. చారిత్రాత్మక చిత్రాల్లో Sri madvirat Veerabrahmendra swamy చరిత తలమానికమని చెప్పక తప్పదు. ఈ చిత్రంలో ntr, బాలకృష్ణ, సత్యనారాయణ, మిక్కిలినేని, ముక్కామల, అల్లు రామలింగయ్య, రాళ్లపల్లి, ప్రభ, రతి అగ్నిహోత్రి, కవితా కృష్ణవేణి, దేవిక, కాంచన, ఋష్యేంద్రమణి, భీష్మ సుజాత తదితరులు నటించారు. రచన కొండవీటి వెంకటకవి. పాటలు డాక్టర్ సి నారాయణరెడ్డి, కొసరాజు. సంగీతం సుసర్ల దక్షిణామూర్తి. ఛాయాగ్రహణం నందమూరి మోహనకృష్ణ. నిర్మాత నందమూరి హరికృష్ణ. కథ, స్క్రీన్ప్లే, దర్శకత్వం Nandamuri Taraka Ramarao.
Subscribe to our channel.